ఇంకెవరు చుట్టాల బంధువులు ఉండరా ఏంటండి మాకు? ఎవరికైనా ఇంకా ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరా?
ఏ బంగారం కూతురు అన్నారు?
బుచ్చిపేట బంగారం కూతురు.
ఆ, ఎక్కడుంది?
ఆ ఊళ్ళో ఉంది.
ఏ ఊర్లో?
ఈ ఊళ్ళోనే.
ఎందుకు వెళ్తున్నారు అక్కడికి?
ఎందుకు వెళ్తున్నావా? పలకరించి రావద్దు, అప్పుడు బాగోపోయినా చేసినండి మిమ్మల్ని ఎవరు
బంగారం బుచ్చిపేటలో బంగారం ఎవరు? బంగారం పేరు మా ఊర్లో ఆ?
పేరుంది.
బుచ్చిపేటలో కాదు, ఆ మా
ఆ,
బుచ్చిపేట కాదండి, ఇక గడ్డిపేటలో ఉంది.
వాళ్ళ అమ్మాయిని ఇచ్చారు ఇక్కడ.
ఎ- ఎవరు
బుచ్చిపేట బంగారం వాళ్ళ అమ్మాయిని గడ్డిపేట ఇచ్చారండి.
బుచ్చయ్యపేట బంగారం ఇంటి పేరు?
ఇంటి పేరు తెలియదు మరి, ఇంటి పేరు నేను కనుక్కోలేదు.
గడ్డిపేట అంటే ఏ- గడ్డిపేట జగన్ కాలనీయా?
జగన్
కాలనీ కాదండి, జగన్ కాలనీ ఎవరు?
ఆ. ఆగండి ఆగండి. ఇప్పుడు బు- మీరు అక్కడ ఇప్పుడు గుంపులో మందులో వస్తున్నారు ఊళ్ళోకి. ఇప్పుడు ఎవరు వస్తున్నారు?
చెప్పేస్తున్నారండి.
ఆ?
గుంపులోళ్ళు మందులోళ్ళు వచ్చి దొంగతనం
ఇప్పుడు మీరు ఎందుకు వస్తున్నారు చెప్పండి అసలు?
ఆ అమ్మాయి దగ్గరికి వస్తున్నామండి.
ఎందుకు?
బాగాలేదని ప్రార్థన చేయడానికి రమ్మన్నారు.
ప్రార్థన చేస్తే తగ్గిపోద్దా?
తగ్గిపోద్దంటే రమ్మన్నారు వాళ్ళు. వెళ్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు తెలుసున్న వాళ్ళు ఎవరన్నా కట్టమ సుఖం పలకరించరండి చుట్టాలు.
పలకరించడానికి ఇక్కడ మత మార్పిడి చేయడం తప్పని తెలియదా మీకు?
మత మార్పులు ఎవరో చేయట్లేదు.
మీరు ఎందుకు వస్తున్నారు? మీరు మీరు
దేవుని నమ్మండి అని మత మార్పులు ఏం చేయట్లేదు కదా మీరు.
తెలిసిన వాళ్ళు ఎవరు అసలు? ఎ- ఎ- చెప్పండి. బంగారం పేరు ఉన్న వాళ్ళు గడ్డిపేటలో ఎవరు లేరు.
గడ్డిపేటలో కాదు, మా ఊర్లో ఉంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళమని వాళ్ళ అమ్మ చెప్పింది.
ఆ తల్లిది మా ఊరు.
ఏ ఊరు?
మా ఈ బుచ్చిపేటే.
మీ ఊరు బుచ్చయ్యపేట?
ఆ, ఈ ఊరు బుచ్చయ్యపేట.
మీ ఊరు?
మీదే ఊరండి?
మీది బుచ్చయ్యపేట.
మాది బుచ్చయ్యపేట, ఆవుల మంద.
మాది బుచ్చిపేట, మాది ఆవుల మంద.
ఆవుల మంది నుంచి బుచ్చయ్యపేట, బుచ్చి బుచ్చయ్యపేట. మరి బుచ్చయ్యపేట అంటున్నారు.
ఆ అమ్మాయి బుచ్చయ్యపేట, ఆ- ఆవిడ చూపిద్దాం రండి, మా నా వెనకాల రండి. ఆ- ఆ అమ్మాయి ఎవరో
మీరు చూపించలేక ఇప్పుడు పోలీసు వాళ్ళు ఫోన్ చేశాను అనుకో నేను ఇమ్మీడియట్లీ మీరు మార్చడం అసలు ఈ ఊర్లో పనేటి నీకు?
ఎవరిని మార్చలేదండి మేము.
ఈ ఊ- ఈ ఊర్లో పనేటి నీకు అసలు? మీ ఈ ఊర్లో పనేటి?
అంటే ఎవరన్నా ఉంటే వెళ్ళకూడదు.
అసలు ఎవరు ఎ- ఎ- ఎందుకు వెళ్తారు అసలు పనేటి?
ఎవరైనా చూడనాక వెళ్ళకూడదా?
ఏంటి- ఏం చూస్తా నువ్వు? ఏం చూస్తావు?
పోతే చూడనాక వెళ్ళరండి.
మీరు కదులుతారా? లే- నా గురించి మీకు పూర్తి తెలియదు. కదలండి, ఇగో తీస్తున్నాను వీడియో మొత్తం అంతా మొత్తం రికార్డ్ అవుతుంది అంద అంతనా. మీరు ఎక్కడికి వెళ్తారు? ఎ- ఎందుకోసం వెళ్తారు అసలు? మీరు పనేటి? తీయమంటారు కర్ర?
కర్ర కర్ర ఎందుకు?
వెళ్ళండి, వెళ్ళిపోండి ఇంకంతే.
ఆ కర్రలు మీకు వస్తాయి, మాకెందుకు?
ఆ, కర్రలు వస్తాయి, వెళ్ళండి. ఎలా ఇంకా వెళ్ళు. మతం మార్చడానికి వచ్చారండి, మతం మార్చడానికి.
చూడనాక వెళ్ళరా?
చూడకి వెళ్తా వెళ్ళు.